గడగడలాడించి మన భారతదేశానికి స్వతంత్రానికి తీసుకురావడానికి ప్రముఖంగా సాయుధ పోరాటాన్ని ఏదైతే ముందుండి నడిపి యువతను ఏదైతే దేశంలో ఉన్నటువంటి యువతను ఉవ్వెత్తున ఏదైతే స్వతంత్రం సాధించడానికి ఉప్పెనలాగా లేపినటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు ఏదైతే ఆయనకు ఘనంగా ఏదైతే మన బార్ అసోసియేషన్ అధ్యక్షులు, అదేవిధంగా వ్యవస్థాపకులు, ఇక్కడ కోటగల్లి అల్లూరి సీతారామరాజు గారి విగ్రహ వ్యవస్థాపకులు మన సుదర్శన్ అడ్వకేట్ గారు, వీళ్ళందరికీ పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. ఇంత పెద్ద ఈ కోటగల్లి అంటేనే ఉద్యమాల గడ్డ. మేము చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నాం. ప్రధానంగా ఏంటంటే అల్లూరి సీతారామరాజు అని అంటేనే ఉద్యమానికి ఊపిరి. అలాంటి ఊపిరినిచ్చేటువంటి ఈ గడ్డ నుంచి అనేక ఉద్యమాలు పురుడు పోసుకున్నాయి. ప్రధానంగా బీడీ కార్మిక ఉద్యమాలు పురుడు పోసుకున్నాయి. ఈ గడ్డ మీదకి అనేకమైనటువంటి ఏదైతే కార్మిక రంగానికి, శ్రామిక రంగానికి ఎంతో మేలు జరగడానికి ప్రధానంగా అల్లూరి సీతారామరాజు మాకు ఎప్పుడు కనబడి ఏదైతే స్ఫూర్తినిచ్చేటువంటి ఒక విప్లవాన్ని, ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అనేది మేము ఈ స్ఫూర్తి పొందినందుకు, ఈ అవకాశాన్ని కోటగల్లి నుంచి ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారిని ఈరోజు స్మరించుకోవడం చాలా ఏదైతే ఈరోజు యువత ముఖ్య అవసరం. ఎందుకంటే గతంలో సాయుధ పోరాటం చేసినాం, కానీ ఇప్పుడు ఏదైతే ఓటు అనేది ఒక ఆయుధం, చట్టసభల వేదిక ఓట్ల యుద్ధం చేయాలి. ఏదైతే ఉందో గతంలో సాయుధ పోరాటాలు అప్పుడు అవసరమేమో, కానీ ఇప్పుడు కావాల్సింది ఏంటంటే చట్టసభల్లో శ్రామిక వర్గానికి ఏదైతే ఉందో కార్మిక వర్గానికి చట్టసభల్లో ఆర్థిక వాటా కావాలని, అదేవిధంగా చట్టసభల్లో బీసీ సామాజిక వర్గానికి 33% రిజర్వేషన్ కావాలని ఏదైతే ఇప్పుడు ఓటు అనే ఒక ఆయుధంతో ఒక పెద్ద విప్లవాన్ని అల్లూరి సీతారామరాజు ఎట్లయితే అప్పుడు ఉద్యమం చేసిండో అదే స్ఫూర్తితోని ఈ ఓట్ల యుద్ధంలో ఈ ఏదైతే మంచి వ్యక్తులను గెలిపించుకునే అవకాశాన్ని ఏర్పరచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. ప్రధానంగా ఏదైతే ఉందో ఆర్థిక అసమానతలు దేశంలో ఏదైతే ఉందో ఉన్నవాళ్ళు ఉన్న వాళ్ళగానే ఉన్నారు, లేని వారు లేనిగానే ఉన్నారు. 75 సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఏదైతే పేదరికం తాండవిస్తుంది, ఏదైతే 5వ స్థానంలో ప్రపంచంలోనే 5వ స్థానంలో ఆర్థిక వ్యవస్థ ఉంది అంటే మరి 25 కోట్ల కంటే ప్రజలు దారిద్ర రేఖ దిగువన ఉన్నారు. ఇది చాలా బాధాకరం. మరి ప్రపంచంలోనే 5వ స్థానంలో ఉన్న ఆర్థిక దేశం అయితే మరి పేదవాళ్ళు ఎందుకున్నారని ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలా, గుర్తు చేసుకోవాలా. కాబట్టి పేదరిక నిర్మూలన కోసం కేంద్ర రాష్ట్ర బడ్జెట్లో 25% ఆర్థిక వాటా సాధన కోసం ఏదైతే కార్మికులు, రైతులు, రైతు కూలీలు, అదేవిధంగా న్యాయవాదులు, డాక్టర్సు, ఇంజనీర్సు, ప్రముఖ జర్నలిస్టులందరికీ చట్టసభల్లో 33% రిజర్వేషన్ ఇచ్చినప్పుడే సామాన్యుడికి కూడా పేదవాడు చట్టసభల్లో, పార్లమెంట్లో చట్టసభల్లో వెళ్ళలేకపోతున్నాడు. కాబట్టి ఈ చట్టసభల్లో పేదవాడుకు బిలో పవర్టీ ఉన్న వాళ్లకు ఏదైతే 33% రిజర్వేషన్ ఇవ్వాలా, ధనికులకు ఏదైతే ధనికులతో పోటీ పడలేని పరిస్థితి ఉంది కాబట్టి పేదవాడు పోటీ చేస్తుంటే పేదవాడే చేసినట్టయితే ఆ పేదవాళ్ళ మధ్యనే ఏదైతే పోటీతత్వం పోయి చట్టసభల్లో పోతారు, వాళ్ళ కష్టాలు చెప్పుకుంటారు. కాబట్టి ఇలాంటి మార్పు జరగాలంటే అల్లూరి సీతారామరాజు స్ఫూర్తి ఈ ఉద్యమాల గడ్డ నుంచి మేము ఏదైతే తీసుకొని ముందుకు పోతామని చెప్పేసి తెలుపుతూ.
విగ్రహాన్ని మన ఏరియాలో ఉంచితే సంవత్సరం ఒక్కసారైనా గుర్తు చేసుకొని నిజాయితీగా ప్రజలకు సేవ చేయాలా అనే భావన, ఆలోచన యువకుల్లో రేకెత్తుతన్న ఉద్దేశంతోనే ఇక్కడ అల్లూరి సీతారామరాజు పెట్టడం జరిగింది. వర్ధంతిని మామూలుగా చేస్తూ జయంతిని గంభీరంగా చేసే అలవాటు ప్రతి దగ్గర ఉంటుంది. ఇక్కడ కూడా అదే అలవాటు. 1980లో ఏర్పాటు చేసిన నుంచి నేటి వరకు ఏ రోజు కూడా ఈ ప్రాంతవాసులు మద్దతు తెలుపలేదనేది లేనే లేదు. ప్రతిసారి ఎవరు చేసినా, ఎట్లా చేసినా, ఏ రకంగా చేస్తానా వారికి మద్దతు తెలుపుతూ పిలిచిన నాయకుడు రాలేదంటే వాడు దౌర్భాగ్యమే అని. ఎందుకంటే ఇటువంటి స్థలానికి రాకపోవడం అనేది జరగదు. మరి మీరందరూ ఎంతో సహకారంతో ఇక్కడికి వచ్చి అందరినీ సంఘటితం చేసి నినాదాలు ఇచ్చి అల్లూరి సీతారామరాజుకు మరో ప్రాణాన్ని లేపారు. కాబట్టి మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు, ప్రత్యేక కృతజ్ఞతలు. ఇప్పుడు వాళ్ళకు నాయకత్వం సహకరి అయితే ఒకరికి నన్నయ్య అని, ఒకరికి శ్రీకృష్ణదేవరాయలు అని, ఒకరికి భగత్ సింగ్ అని, ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క పేరుతో పెట్టినప్పుడు ఎన్టీ రామారావు గారు నాకు అల్లూరి సీతారామరాజు పేరు పెట్టాడు. గడ్డం వీయడం బాగున్నది, నీ వాయిస్ బాగున్నది, నువ్వు అల్లూరి సీతారామరాజు శిబిరం అని. అయితే అల్లూరి సీతారామరాజు శిబిరంలోకి పోయినప్పుడు ఎన్టీఆర్ గారు అల్లూరి సీతారామరాజు ఉన్న ఊరు వాళ్ళ దగ్గర బంధువులు పిలిపించి ఆ రోజు ఏం జరిగిందో ఆయనతో చెప్పించాడు. అది విన్న తర్వాత అనిపించింది, జీవితం అంటే ఉంటే అల్లూరి సీతారామరాజు అటువంటి విగ్రహాలు పెట్టించాలా, మరి సుదర్శన్ నువ్వు పెట్టు, నేను వచ్చి ఇనాగ్రేషన్ చేస్తా అన్నాడు. ఆయన యొక్క దీంతో ప్రోత్సాహంతో మరి ఈ ఏరియాలో అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని పెట్టడానికి ఇక్కడున్న కమ్యూనిస్టులు, పీపుల్స్ వారోళ్ళు అందరు కూడా సార్ మీరు చేయండి, మేము నీకు సపోర్ట్ ఇస్తాం, ఎంత డబ్బు కావాలంటే డబ్బు ఇచ్చేటంటే నా దగ్గరికి రాకూడదు, ఎందుకంటే విగ్రహం నేనే తెచ్చుకుంటే ఇక్కడ పెడతాము, మా యొక్క ఏరియా పేరు ప్రసిద్ధి చెందాల అని అనగానే అల్లూరి సీతారామరాజు అని పెట్టింది. అల్లూరి సీతారామరాజు ముఖ్య ఉద్దేశం అంటే ప్రజలకు సేవ చేయడం, ప్రజలకు ఇతరుల చేత ఎలాంటి అహంకారమైన విషయాలలో చొచ్చుకొని వీళ్ళని హింసించడం కానీ చేయడం కానీ జరగదు. ఏదైనా దున్నేవాడిదే భూమి అన్నట్టు ఎవడు ఏం చేసుకుంటే అది వాడికే సొంతం అనే నినాదంతో ఆ రోజు బ్రిటిష్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా పోరాటం చేసి ఈయన ఒక్కడున్నా వాళ్ళు వేల మంది ఉన్నా కానీ భయపడేవారు, రాత్రి నిద్రపోయే పరిస్థితులు కూడా ఉండేవి కాదు. అంత విధంగా సేవ చేసి ఒక స్థాయికి ఎదిగినటువంటి అల్లూరి సీతారామరాజుని ఉదయం సూర్యునికి నీళ్లు వదులుతా అని బాయిబొందలో దిగి నీళ్లు తీసుకొని వదులుతున్నాడు. అప్పుడు కాల్చి చంపేశారు. అందరూ రకరకాలుగా చూపిస్తారు కానీ సూర్యునికి అర్ఘ్యం ఇడుస్తుంటాడు విధంగా. అప్పుడు అల్లూరి సీతారామరాజుని కలిసి, అరే ఇక్కడేం కలుస్తారు ఆడదాని లెక్క మొగోని నేను ఇక్కడ కాలు అని చూయించుకొని ఆ రోజు అల్లూరి సీతారామరాజు తమ ప్రాణాలను దేశం కోసం వదిలిపెట్టాడు. అందుకనే అటువంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క విగ్రహాన్ని మన ఏరియాలో ఉంచితే సంవత్సరం ఒక్కసారైనా గుర్తు చేసుకొని నిజాయితీగా ప్రజలకు సేవ చేయాలా అనే భావన, ఆలోచన యువకుల్లో రేకెత్తుతనే ఉద్దేశంతోనే ఇక్కడ అల్లూరి సీతారామరాజు పెట్టడం జరిగింది. వర్ధంతిని మామూలుగా చేస్తూ జయంతిని గంభీరంగా చేసే అలవాటు ప్రతి దగ్గర ఉంటుంది. ఇక్కడ కూడా అదే అలవాటు. 1980లో ఏర్పాటు చేసిన నుంచి నేటి వరకు ఏ రోజు కూడా ఏ ప్రాంతవాసులు మద్దతు తెలుపలేదనేది లేనే లేదు. ప్రతిసారి ఎవరు చేసినా, ఎట్లా చేసినా, ఏ రకంగా చేస్తా అన్నా వారికి మద్దతు తెలుపుతూ పిలిచిన నాయకుడు రాలేదంటే వాడు దౌర్భాగ్యమే అని. ఎందుకంటే ఇటువంటి స్థలానికి రాకపోవడం అనేది జరగదు. మరి మీరందరూ ఎంతో సహకారంతో ఇక్కడికి వచ్చి అందరినీ సంఘటితం చేసి నినాదాలు ఇచ్చి అల్లూరి సీతారామరాజుకు మరో ప్రాణాన్ని లేపారు. కాబట్టి మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు, ప్రత్యేక కృతజ్ఞతలు. ఇప్పుడు.